అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. అందులో భాగంగా ఈరోజు తారీఖు ప్రకారం నవంబర్ పదకొండవ తేదీ. ఈ నవంబర్ పదకొండవ తేదీలో స్థానికంగా ఉన్నటువంటి వార్తా విశేషాల్లో అతి ముఖ్యమైన వార్తలు అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఓకే, కాబట్టి వీడియో పూర్తిగా అయితే చూడండి. ముందుగా శ్రీకాళహస్తి పట్టణం నందు ఎంతో కన్నుల వేడుకగా దేశంలో ఎక్కడా లేని విధంగా ఏడు గంగమ్మ జాతర జరుపుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఆ జాతరకు సంబంధించి శ్రీకాళహస్తిలో ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు టీడీపీ పార్టీ ఈ నాయకుల మధ్య మాటల యుద్ధం పోటాపోటీగా జరగడం జరిగింది ఈరోజు. అందులో మొట్టమొదటిగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మరియు శ్రీకాళహస్తి దేవస్థానం మాజీ పాలక మండలి అధ్యక్షులైనటువంటి అంజూరు శ్రీనివాసులు గారు మరియు ఇతర ముఖ్య నాయకులతో ఒక విలేకరుల సమావేశం అయితే ఏర్పాటు చేసి, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఏడు గంగమ్మల జాతరని రాష్ట్ర పండుగగా ప్రభుత్వం నుండి జీవో తెప్పించానని, మరీ ముఖ్యంగా ఈ ఏడు గంగమ్మల జాతర కమిటీని గత ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆనవాయితీగా ఎప్పుడు కూడా మా ప్రభుత్వంలో కూడా మార్చలేదని, కానీ స్థానిక టీడీపీ పార్టీ ఆ కమిటీని ప్రస్తుతం రద్దు చేసి వాళ్ళ దగ్గర సంబంధిత రసీదు పుస్తకాలను తీసుకున్నారని చెబుతూ, మరియు ముఖ్యంగా నూతన కమిటీ సభ్యుల పేర్లతో ఇప్పటి అధికార ప్రభుత్వం యొక్క అనుచరులు స్థానిక దుకాణాలలో బలవంతపు వసూలు చేస్తున్నారని, మరియు డబ్బులు ఇవ్వని వారిపై అక్రమ కేసులు పెడతామని, దుకాణదారు యొక్క యజమానులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారంతా నాకు చెప్పి బాధపడుతున్నారని మాజీ ఎమ్మెల్యే గారు ఘాటు వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.
రాగి బ్రాస్ నాలుగు వందల రూపాయలు కేజీ. గేట్లు గేట్లకి ఎంత పెట్టుంటారు కాళహస్తి గుళ్ళ లోపల చూసారా మీరంతా? రాగి దాన్ని పదకొండు రూపాయలకి ఇచ్చారయ్యా. ఈ రాష్ట్రంలో ప్రపంచంలో ఇంత రేటు తక్కువగా ఎవరు కూడా పదకొండు రూపాయలు ఈరోజు టెండర్ వేయటం అంటే ఒక కేజీ మీద పదహారు రూపాయలు, రాగి మీద నాలుగు వందల రూపాయలు పెట్టుకోవటం ఇది సమాజమేనా? ఈవో గారిని అడుగుతున్నా, నువ్వు సమాధానం చెప్తావా లేదా నువ్వు ఇంటికి పోతావా? నిన్నెవరు కాపాడలేరు. నువ్వు రబ్బర్ స్టాంపులా పనిచేస్తే ఎవరు గమ్మునుంటారా? హామీలో ఉన్నాం మనమంతా. మీరు దాని మీద స్పందించాలి రేపటి లోపల. నువ్వే ప్రెస్ మీట్ పెట్టి నువ్వెంత ఐరన్ ఇచ్చినావు, ఎంత టెండర్ అయింది, రాగి దాన్ని నాలుగు వందల రూపాయలు చిల్లర ఉండే కేజీని ఈరోజు పదకొండు రూపాయలకి ఇవ్వటం ఇది ధర్మమేనా అని అడుగుతాను. ఇప్పుడు నేను మాట్లాడినంతా కూడా వందకి వంద శాతం ముందు ఉన్నట్టే మాట్లాడినాను.
అవి ఆరోపణలుగా భావించి స్థానిక అధికార టీడీపీ పార్టీ శ్రేణులు కూడా శ్రీకాళహస్తి శాసనసభ్యులైన బొజ్జల సుధీర్ రెడ్డి గారి సూచనల మేరకు పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ గారు మరియు కాసార రమేష్ మరియు జిల్లా ఎస్టీసీఎల్ విభాగం సుబ్బయ్య గారు మరియు ఇతర ముఖ్య నాయకులందరూ కూడా కలిసి విలేకరుల సమావేశం అయితే ఏర్పాటు చేసి మాజీ ఎమ్మెల్యే చేసిన ఆరోపణలకు పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ గారు మాట్లాడుతూ, మా ఎమ్మెల్యే గారు గత నాలుగు రోజులుగా అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా విజయవాడలో ఉన్నారు.
అసలు గంగమ్మ గుడికి కమిటీలు అనేది మేము వేశామనేది పూర్తిగా అవాస్తవమని, దుకాణదారుల దగ్గర బలవంత వసూళ్లకు పాల్పడింది మీ అనుచరులే గతంలో అనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉన్నదని, దీంతోపాటు దుకాణదారులు ఎవరి దగ్గరైనా మా పార్టీ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారని చేసిన ఆరోపణలతో నిజముంటే వారిని ప్రెస్ ముందుకు తీసుకురావాల్సిందిగా సవాలు విసిరారు.
వచ్చిన ఎమ్మెల్యే గంగ జాతర కమిటీలందరినీ కూడా వద్దని చెప్పి వాళ్ళ దగ్గర ఉండే పుస్తకాలంతా కూడా లాక్కున్నామని ఒక అబద్ధపు ప్రచారం కాళహస్తి ప్రజలకి ఈయన సందేశం పరిచాడు. మరి ఈ రోజు మీరు మాట్లాడుతూ శక్తిదారు యాభై వేలు శక్తిదారు లక్ష రూపాయలు అనేసి వసూలు మొదలు పెట్టారంటున్నారు. వాళ్ళు ఎవరిని కొడుకోలేదు, మా దగ్గర ఒకసారి చూపించండి. ఎవరు అడిగారు మా వాళ్ళు? గంగమ్మ జాతరకు ఇంకా చాలా టైం ఉంది. అసలు గంగమ్మ జాతర కమిటీ లేదు. వాళ్ళ దగ్గర నుంచి పాప కమిటీ వాళ్ళ దగ్గర నుంచి పుస్తకాలు తీసుకుని వచ్చి ఇచ్చేయండి, ఏమేమి గంగమ్మ జాతర చేస్తాం, మన పార్టీ వాళ్ళు ఉండాలి అనేసి ఎమ్మెల్యే చెప్పినారు చెప్తున్నారే. మరి ఎవరు చెప్పారు మీకు? ఇప్పుడు మీకు కూడా తెలియని విషయాలు మీ కార్యకర్తలు కూడా చేయొచ్చు. తెలుగుదేశం పార్టీ అలాంటి కార్యకర్తలు లేరు, అలాంటిది జరగదు. కాకపోతే రాబోయే రోజుల్లో కూడా ఎమ్మెల్యే ఒక మంచి ఆలోచనతో ఉన్నాడు. ఈ గంగమ్మ జాతరలో కూడా దేవస్థానానికి ఒప్పచెప్పాలనే ఆలోచనలో కూడా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఇవ్వని అవసరం లేదు.
అదేవిధంగా జిల్లా ఎస్టీసీల అధ్యక్షులు సుబ్బయ్య మాట్లాడుతూ, మీ ప్రభుత్వంలో శ్రీకాళహస్తి దేవస్థానంలో మీ అనుచరులు ఒక టీముగా ఏర్పడి ఒక్కొక్కరు ఒక్కో రోజుకి ఐదారు వేలు చొప్పున నెలకి రెండు లక్షల వరకు దేవస్థానం డబ్బులను దోచేసింది మీ ప్రభుత్వం. అదే మా ప్రభుత్వంలో దళాలు అనే మాటే వినిపించకుండా కనీసం పార్టీ నాయకులు ఎంత పెద్దవాళ్ళైనా కూడా దర్శన టికెట్ తీసుకుని మాత్రమే దైవ దర్శనం చేసుకుంటున్నామని, అది మా నాయకుడు మాకు నేర్పినటువంటి సంస్కారం అని వాపోయారు. ఓకే, ఈ విధంగా ఇరు పార్టీలకు సంబంధించి వాడి వేడిగా రసాభాసగా వేడి వేడిగా విలేకరుల సమావేశాలు అయితే జరగడం జరిగింది. ఇదండి ఈ రోజు నాటికి సంబంధించి ముఖ్యమైన వార్త. ఓకే, రేపు మళ్ళీ మరొక ముఖ్య వార్తతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్ ఉంది, జాయిన్ అవుతూ ఉన్నాను. Okay, thank you.